తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విలమ కులస్తులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు నడిపల్లి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ శనివారం హనుమకొండలోని ఏకశిల పార్క్ వద్ద వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఆందోళన చేపట్టారు అనంతరం ఎకశిలా పార్క్ నుండి కలెక్టరేట్ వరకు సీఎం రే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు ఈ సందర్భంగా నడికుడ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ బాధ్యత గల పదవిలో ఉండి ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు కేసీఆర్ చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధిస్తే తెలంగాణ ప్రజలందరూ జాతిపితాన్ని గర్విస్తుంటే రేవంత్ రెడ్డి ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు కేసీఆర్ జాతిపిత అయితే రేవంత్ రెడ్డి బూతిపీత అని ఆయన ధ్వజమెత్తారు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఒక కులాన్ని టార్గెట్ చేయడం మానుకొని ఇప్పటికే చేసిన వ్యాఖ్యలకు విలమ కులానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో విలమ కులస్తుల సంఘం నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఓకే సార్ సాధ్య నేడు వెల్మ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు నల్గొండ జిల్లాలో ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడిన మాటలకి జాతిని కృతపరిచే విధంగా వారిని మేము తీవ్రంగా ఖండిస్తూ వారి మాటలు ఖండిస్తూ ఈరోజు జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మీ అందరం కూడా చూడడం జరుగుతుంది వారి యొక్క మాటలకు కించపరిచిన విధానానికి వెల్మజాతి పౌరుషం ఉన్నటువంటి వెల్మజాతి ఎంతో బాధపడడం జరిగింది సీఎం గారు మా యొక్క మనసును నమ్మి నొప్పించిన వారు మరి వారి మాటలను వెనక తీసుకోవాలి వెంటనే విలమజాతికి క్షమాపణ చెప్పాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఆ తర్వాత వారి మాటలు ఖండిస్తూ కలెక్టర్ గారికి కూడా మేము మెమోరాండంను నిలిచిన ర్యాలీ ద్వారా తెలియ వెళ్తూ వారికి అందించబోతున్నాం ముఖ్యంగా మరి కేసీఆర్ గారు జాతిపిత అని వారికి వారు స్వయంగా ప్రకటించుకోలేదు తెలంగాణ సమాజం తెలంగాణ ప్రజలు తెలంగాణ బంధువులు వారిని తెలంగాణ పిత అని పిలవడం జరుగుతుంది వారు మరి తెలంగాణ సాధనలో చేసిన కృషి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తెలుసు అలాంటి వ్యక్తిని జాతి పిత అనడంలో తప్పులేదు అదే అదే రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ పెట్టిన దిక్షతోటి ఈరోజు తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాద స్వీకారం చేసి రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ప్రతిసారి ప్రతి ఎలక్షన్స్ టైంలో మరి బూత్పురాలు ఇచ్చుకుంటూ ముఖ్యంగా వెలమ జాతిని కించపరుస్తూ మరి కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు అభివృద్ధిని పక్కన పెట్టి డైవర్స్ పాలిటిక్స్ చేసుకుంటూ మా మనసులందరినీ బాధపడుతున్నాడు దానికి మేము వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం వారు ఒక సీఎం స్థాయి తగ్గట్టుగా మాట్లాడాలని అన్ని కులాలను అన్ని జాతులను గౌరవించాలని ఈ సందర్భంగా మేము చెబుతున్నాం గతంలో నాలుగు సార్లు ఇలాగనే కించపరచడం జరిగింది అట్లే ఎమ్మెల్యే గారు కూడా కించపరచడం జరిగింది అప్పుడు వెల్మ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి మేము ఇలాంటి ధర్నాలు రాస్తారోపలు చేయడం వల్ల ఆ రోజు ఆ ఎమ్మెల్యే గారు మరి మా అందరికీ క్షమాపణ చెప్పి మమ్మల్ని క్షమించాలని కోరుకోవడం జరిగింది మరి అదే స్థాయిలో వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా మా జాతి కొరకు నిమాపణ చెప్పాలని ముఖ్యమైనటువంటి డిమాండ్గా మేము కోరు కోరుతున్నాం